జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా రోజు రోజుకి పరిణతి చెందుతున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు చేసే రాజకీయాల్ని వంట పట్టించుకున్నట్టుగా కనిపిస్తుంది. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కూటమికి షాకుల మీద షాకులు ఇవ్వబోతున్నాడు అనేసి తెలుస్తుంది. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉండాలో చంద్రబాబు నాయుడు గారే కాదే చేసేది, నా డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో చూపిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డైవర్షన్ పాలిటిక్స్కి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టాడు అనేసి కూడా చెప్పుకోవాలి. మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే తెలుగుదేశం పార్టీ మహానాడు మహానాడు నిర్వహించబోతుంది కదా, అదే రోజు కూటమికి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు బిగ్ షాక్ ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే అదే రోజు సరిగ్గా అదే రోజు తెలుగుదేశం పార్టీ మహానాడు జరిగే రోజునే జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పొదిలి టూర్ కూడా పెట్టుకున్నాడు. రైతుల తరపున ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమవడంతో ఆయన కూడా డైవర్షన్ పాలిటిక్స్ వైపు మొగ్గు చూపుతున్నాడా అనేసి చాలామంది అనుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. మహానాడులో తెలుగుదేశం పార్టీ నాయకులు చేసే కామెంట్స్ కూడా రైతుల సమక్షంలోనే కౌంటర్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే పొగాకు రైతులకి గిట్టుబాటు ధర రాక, వాళ్ళ దగ్గర నుంచి కొనక ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతుని ఇబ్బంది పాలు చేస్తుందో దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పొదిలికి వెళ్ళబోతున్నాడు. అక్కడ రైతుల తరపున పోరాటం కూడా కొనసాగించబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలా ప్రకటించాడో లేదో I think ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా అక్కడ పరిగెత్తి అయ్యో ఇవ్వండి మేము కొనుక్కుంటాం, ఇవ్వండి మేము కొనుక్కుంటామని చెప్పేసి బ్రతిమలాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి గిలగిలా కొట్టుకుంటారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వం. అదేవిధంగా మహానాడు రోజు జగన్మోహన్ రెడ్డి గారు పొదిలికి వెళ్ళి ఈ కూటమిని కూటమిని ఏకి పారైపోతున్నాడు. కూట ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్ళి పోరాటం స్టార్ట్ చేశాడు అంటే మీడియా ఫోకస్ అంతా కూడా అక్కడే ఉంటుందే తప్ప చంద్రబాబు నాయుడు గారి వైపు ఉండదు. చంద్రబాబు నాయుడు గారి వైపు ఉండేది ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్, ఆ మహా టీవీ, ఆ మహా వంశీ గారి టీవీ, ఈ మూడు ఎల్లో ఛానల్స్ చూపిస్తామేమో గట్టిగా ఈనాడు, వీళ్ళు చూపిస్తారేమో. మిగతా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపిస్తారు. ఇంకో విచిత్ర విచిత్రం ఏమంటే ఈవెన్ ఈ ఎల్లో మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి రైతుల పోరాటాన్ని చూపించారంటే చంద్రబాబు నాయుడు గారి మహానాడు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పోరాటాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు వ్యూస్ కూడా. అదొక రికార్డు మళ్ళీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డైవర్షన్ పాలిటిక్స్కి సిద్ధమైపోయినట్టుగా ఉన్నాడు. ఆ మహానాడుని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలా, దాన్ని చెత్తలో కలిపేవాళ్ళ, గంగలో కలిపేవాళ్ళని చెప్పేసి సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి గారి ముందు ముందు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో.